హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మటన్ మునక్కాయ కర్రీ చేస్తున్నాను. మీలో మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టం? ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టాను. ఉల్లిపాయలు కట్ చేశాను చిన్న చిన్నగా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేశానండి. మనకి ఫ్రై అవుతుంటాయి. మటన్ పావు కిలో మటన్ తెప్పించాను. రెండు మునక్కాయలు, రెండు టమాటాలు కట్ చేసి పెట్టాను. మటన్ మీలో ఎంతమందికి ఇష్టం అండి? మటన్ చాలా మంచిది తింటే. వారానికి రెండు సార్లైనా మటన్ తింటే హెల్తీగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నా వీడియోలు చూసి వదిలేయకుండా లైక్లు అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పసుపు కూడా యాడ్ చేస్తాను ఒక చిటికెడు. బాగా ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వని కొంచెం మునక్కాయ, టమోటా యాడ్ చేస్తున్నాను. మటను కూడా యాడ్ చేసేస్తున్నాను. వాటర్ అంతా వినికి వరకు మనం ఫ్రై చేసుకుంటే ఎంత ఆయిల్లో మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది మటను. మంచి మూత పెట్టి వదిలేస్తున్నాను, తొందరగా అవుతుంది. మటన్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. గరం మసాలా పేస్ట్ ఎక్కువ గసగసాలు యాడ్ చేసుకుంటే మటన్లోకి గ్రేవీగా వస్తుంది కాబట్టి నేనైతే ఎక్కువ గసగసాలు యాడ్ చేశాను. గరం మసాలా పేస్ట్ అండి. బాగా ఉడకనిచ్చి లాస్ట్లో కొంచెం కారం, ఆల్రెడీ పసుపు ఉప్పు యాడ్ చేసాను. ఎంత బాగా ఉడికితే అంత మంచిది. సరిపడగా కారం కూడా యాడ్ చేస్తున్నాను నేను.
మనం ముక్క బాగా ఉడకాలి కాబట్టి, మునక్కాయ కూడా బాగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే యాడ్ చేస్తున్నాను. ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే మనకు కర్రీ అయితే రెడీ అయిపోద్ది. మటన్ కర్రీ చాలా మంచిదండి, వారానికి రెండు సార్లైనా తినచ్చు. మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు వదిలేస్తాను. ఉప్పు ఉల్లిపాయలు యాడ్ చేసాం కదా, సరిపడలేదు, కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను నేను ఉప్పు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, బాగా ఉడికింది. కొంచెం అన్నీ సరిపోయినాయా లేదా టేస్ట్ అయితే చూస్తాను. మటన్ టేస్ట్ వెరైటీగా ఉంటుందండి ములక్కాడ మటన్, మనకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నాకైతే నచ్చింది, చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇష్టం? నా ఛానల్ నచ్చినట్టు అయితే నా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అలా కొత్త కొత్త వీడియోలు కొత్త కొత్తగా ట్రై చేస్తాను, మంచి మంచి వీడియోలు అయితే పెడతాను, ఎంకరేజ్ చేయండి. నాకైతే నచ్చింది. బాయ్ అండి.